హలో హాయ్ ఫ్రెండ్స్, మనం చౌటుప్పల్ బస్ స్టాండ్ కాడ ఉన్నాం. చూడండి, నిన్న లారీ బీభత్సం జరిగింది. నిన్న నైటు 7కి చూడండి, రెండు తుఫాన్ల మీద పడ్డది లారీ ట్యాంకరు. చూడండి ఎట్లా అయిందో తుఫాను. ఈడొక తుఫాన్ ఉంది. ఓ ఇదే ట్యాంకరు చౌటుప్పల్ బస్ స్టాండ్ పక్క పొంటే రెండు తుఫాన్ల మీద పడ్డది ఇదే ట్యాంకరు. చూడండి, ఇగో ఇక్కడ సైడ్ గ్రిల్ ఉంటుంది. ఈ గ్రిల్ విరిగిపోయి ఇక్కడ వచ్చి పడ్డది లారీ. ఇక్కడ రెండు తుఫాన్లు పార్కింగ్ చేసారు. పార్కింగ్ చేసిన తుఫాన్ల మీద ఈ లారీ అనేది తుఫాన్ల మీద పడిపోయింది. అక్కడ చూసిరు కదా తుఫాన్ ఎంత డ్యామేజ్ అయిందో. ఇగో ఇదే లారీ ఎట్లా అయిందో చూడండి. చూడండి, ఇదే లారీ గ్రిల్స్ మొత్తం. ఇంకో తుఫాన్ చూడండి ఎట్లా అయిందో. ఇది సైడ్ పార్కింగ్ చేసిర్రు, రెండు తుఫాన్లు పార్కింగ్ చేసిన దాని మీద పడిపోయింది. ఇంకా పబ్లిక్ అయితే ఎవరు లేరు అలా. చూడండి ఎట్లా అయిందో తుఫాను. నైట్ 7కండి. చూడండి ఎట్లా అయినాయి బండ్లు, రెండు బండ్లు. మొత్తం ఆ ట్యాంకర్ వచ్చి రెండు బండ్ల మీద పడ్డది. ఇది చౌటుప్పల్ బస్ స్టాండ్. Thank you friends.